హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC అభ్యర్థుల గురించి ఎలాంటి ప్రలోభం లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా నేను వీడియోలు చేస్తున్నాను. ఉమెన్స్లో ప్రశ్నించేది నేను ఒకే ఒక్క దాన్ని, రాష్ట్రం మొత్తంలో ఇంకెవరూ ప్రశ్నించనే లేదు, నేనే ప్రశ్నిస్తున్నాను. కాబట్టి కొంతమంది పురుష పుంగవులకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నేను నేను ప్రశ్నిస్తున్నానని ఏదో బెదిరింపులు, నిన్ను చూడు మా గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో నువ్వు చేసుంటే వేరేలా ఉండేది, ఇప్పుడేదో ఊరుకుంటున్నారు, నీ నీ సంగతి ఇది, నీ సంగతి ఇలాగా అలాగా, నువ్వు ఇలాంటి దానివి అని మాట్లాడుతున్నారు. ముందు నన్ను మాట్లాడే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ముందు చూసుకోండి ఫస్ట్. భయపడేదాన్ని అయితే చేయే చేయను కదా. ఏం చేస్తారండి, చంపేస్తారా ఏంటి? మేము వీడియోలు చేస్తే తప్ప? యూట్యూబ్లో వ్యూస్ గురించి చేస్తున్నాము అంటే నేనేమైనా తప్పు చేస్తున్నానా? యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాను కానీ వీధిలోకి వెళ్ళి గెంతట్లేదుగా మీలాగా, వీధిలో వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడటం లేదుగా మీలాగా. ఇంకొక మాట అండి, ఇది ప్రజాస్వామ్యం, ప్రశ్నించే హక్కు నాకుంది, వాక్ స్వాతంత్రం ఉంది. వాక్ స్వాతంత్రం ఉంది కదా అని కొంతమంది కుక్కలు వాగినట్టు నేను వాగట్లేదు, కుక్కలు ఎవరు అన్నట్టు అనట్లేదు. వాక్ స్వాతంత్రం నీకు రాజ్యాంగం ఇచ్చింది కదా అని ఎవరిని పడితే ఎలాగైనా మాట్లాడొచ్చని కాదు. నేను ఎవరినైనా అన్నానా? ఒక ముఖ్యమంత్రి గారిని కానీ, విద్యాశాఖ మంత్రి గారిని కానీ, డిప్యూటీ సీఎం గారిని కానీ, వాళ్ళ వ్యక్తిగత విషయాలు కానీ ఏమన్నా మాట్లాడానా? నేను మాట్లాడను. ఎందుకంటే అవి మీరు మాట్లాడేది చట్టసభల్లో కూడా మాట్లాడుకుంటారు. ఉదయాన్నే ఒక నలుగురు ఒక బ్యాచ్ వస్తారు, ఆ బ్యాచ్ కూడా అదే మాట్లాడతారు. టీ టైం అని వస్తారు, వాళ్ళు కూడా ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటారు. మేము అడిగేది న్యాయంగా DSC వాళ్ళ గురించి అడుగుతున్నాం. అదేంటంటే నార్మల్, ముఖ్యంగా మేము అడిగింది ఏంటంటే నార్మలైజేషన్ రద్దు చేయమని అడుగుతున్నాం. ఈ నార్మలైజేషన్ వల్ల అవు రావాల్సిన నూట యాభై కంటే ఎక్కువ వచ్చేస్తాయా? వందకి వంద రాకుండా వందకి మించి వచ్చేస్తాయా మార్కులు? అలా చేస్తున్నారు. ఏదో కాన్వెంట్లోని చిన్నపిల్లలకి ఏడుస్తుంటే చూడు నీకు వందకి రెండు వందల మార్కులు వేసామని బుజ్జగించడానికి చేస్తారు. మేమేమన్నా కాన్వెంట్ పిల్లలమా? నార్మలైజేషన్ అని పెట్టేసి వందకి కొంతమందికి ఏమొచ్చి వందకి నూట పది మార్కులు వేయడం, నూట యాభైకి నూట యాభై ఐదు మార్కులు వేయడం, అలా ఉంది మీకు. అలా చేస్తున్నారు. ఎవడండి తీసుకురమ్మన్నాడు? ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ మా మీదే రుద్దుతుంది, మార్చేస్తారు. ఇంకెందుకండి మైనస్ మార్కింగ్ కూడా పెట్టేరాదు, అయిపోతుంది కదా, అది కూడా సరిపోతుంది. నార్మలైజేషన్ రద్దు చేయకుండా మైనస్ మార్కింగ్ కూడా పెట్టేసేయండి. ఇంకా ఇదొక్కటే కదా మిగిలిపోయింది DSC వాళ్ళకి, మైనస్ మార్కింగ్ లేదన్నది ఒక్కటే ఉంది, అది కూడా చేసేసేయండి, అయిపోతుంది కదా, దరిద్రం వదిలిపోతుంది మాకు. ఇంకా నోటిఫికేషన్లో ఏమిస్తాడు మళ్ళీ, ఏమిస్తారు మళ్ళీ నోటిఫికేషన్ వేసినప్పుడు? ఈ నోటిఫికేషన్ మే అను ఏంటి నిబంధనలకు అనుగుణంగా ఉంది అనుకుంటే మేము ఎప్పుడైనా రద్దు చేసేయచ్చు, మేము ఎప్పుడై ఏ ఏదైనా సరే మా మేము మాకు నచ్చినట్టు మార్చుకోవచ్చు. ఇలాంటివి మీకు నచ్చినట్టు ఇచ్చేస్తారు. ముందు ఒక నోట్ అని ఇచ్చేసి, పిచ్చోళ్ళం కదండి మేము ఆ నోట్లు చదవము, ఏదో DSC పడదని అప్లై చేసేస్తూ ఉంటాం.
నువ్వు రెండు వందలది కాస్త మూడు వందలు అప్లికేషన్ ఫీజు అవుతుంది, మూడు వందలది కాస్త ఐదు వందలు అవుతుంది, ఐదు వందలు కాస్త ఏడు వందల యాభై అవుతుంది. కానీ ఎగ్జామినేషన్ సెంటర్లో మాత్రం కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా సవ్యంగా ఉండవు. ఇది పరిస్థితి. బయట పడిగాపులు కాయాలి, ఏదో ముష్టోలిలాగా మేము బయట నించోవాలి. గంటన్నర ముందు రమ్మంటారు, గంటన్నర ముందు మాత్రం ఎలో చేయరు. ఇది మా పరిస్థితి. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఒకరోజు ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంటుంది అంటే ప్రభుత్వ పెద్దలు చుట్టాలు ఎవరన్నా ఆ రోజు రాస్తున్నారా ఎగ్జాము? ఆ రోజు వాళ్ళకి మాత్రమేనా? ఒకరోజు ఎగ్జామ్ చాలా టఫ్గా ఉంటుంది. ఇది ఎక్కడ న్యాయం? అన్నాడు ఒకటే పేపర్ పెట్టొచ్చు కదా మొత్తం అందరికీ, అప్పుడు మాకు ఈ సమస్యలు ఉండవు కదా. ఒకటే పేపర్ పెడితే ఎవరికి టఫ్ ఎవరికి ఈజీ అనేది నిజంగానే మీరంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే ఎప్పటి నుంచో చదివే వాళ్ళకే వస్తుంది ఉద్యోగం. అదే కదా కరెక్ట్. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే కదా రావాలి, బుర్ర ఉన్న వాళ్ళకే కదా రావాలి. ఎవడో వాగుతున్నాడు, నువ్వు అసలు ఎగ్జామ్ రాసావా, నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? నాకు ఎన్ని మార్కులు వస్తే నీకెందుకు బాబు, నాకు అర్థం కావట్లేదు. ఎవరో సురేష్ ఏదో పేరుంది, నేను సుధీర్ అంట. నాకు అర్థం కావట్లేదు, నీ మార్కులు కదా నువ్వు చూసుకోవాలి, నా మార్కులు ఎన్ని వస్తాయి నీకెందుకు అసలు? జీరో వస్తాయి, నీకు అవసరమా? నన్నెవరు ఇంట్లో ప్రశ్నించరు నాకు ఎన్ని మార్కులు వచ్చాయని. నీకె నీకు చూసుకో, ఎందుకంటే నీకు పెళ్ళి అవ్వదు మార్కులు రాకపోయి ఉద్యోగం రాకపోతే. నాకు అలా కాదు, నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఉద్యోగాల్లో కూడా వచ్చారు. నీకు ఆ విషయం తెలియదేమో తెలుసుకో ఫస్ట్. ఈ ఉద్యోగం మీదే ఆధారపడి నేను నలుగురు గురించే చేస్తున్నాను ఈ వీడియో. నేనేమి ఏది ప్రలోభపడి ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని చిల్లర తీసుకుని చెయ్యట్లేదు. చిల్లర గురించి కక్కుర్తి పడే బ్యాచ్ కొంతమంది ఉంటారు. ఒకరోజు జెండా పట్టుకుని కూర్చుని ఇంట్లో కూర్చుంటారు. తర్వాత ఎవడో ఉంటాడు వీడియోలు చేసే వాళ్ళతో మాకు ధర్నాలు చేసేవాళ్ళు చేసుకోండి, మాకు మాత్రం మా ఉద్యోగమే మాకు ముఖ్యం. అవును, ఇంట్లో ఒకడు సంపాదిస్తుంటే నలుగురు తింటారు, తెచ్చి పెడుతుంటే తినేవాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకేం తెలుస్తుంది బాధ. ఇంకొకటండి, నన్ను Y C P party Y C P party Y C P party అంటున్నారు. ఈరోజు వైసీపీ టీడీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి ధర్నా చేశారు. దేనికంటే పారిశుధ్య కార్మికులకి కూడా తల్లికి వందనం ఇవ్వాలి అని. అంటే అతను వైసీపీలోకి వెళ్ళిపోయారా, అందుకనే చేస్తున్నారా? అతను కూడా టీడీపీ అతను కాదా? అతను టీడీపీలోనే కదా గెలిచారు, మరి అతను టీడీపీ ఎమ్మెల్యే కాదా? వైసీపీలోకి వచ్చేసారా అతను? అంటే మీ పార్టీలో వాళ్ళు ప్రశ్నించవచ్చు, మీ పార్టీలోని మీ పార్టీ గెలవాలి, కూటమి కలవాలని మేము ఓట్లేస్తే మేము వైసీపీ అయిపోయామా? ఎందుకండి పార్టీలు పం పెడతారు నిరుద్యోగులకి? ఒకడంటాడు అప్పుడంతా ఏం చేస్తున్నావు ఐదేళ్ల క్రితం? నా మాట్లాడలేదు, నీకెందుకు? ఇప్పుడు మాట్లాడాలనిపించింది మాట్లాడుతున్నాను. ఇంకొక అతను ఎవరో అన్నారు, ఎవరో శ్రీనివాస్ సిహెచ్ అంట, జమిలీ ఎలక్షన్స్ వస్తాయి అని అంటే, జమిలీ ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నావంటే నీ బుర్ర ఎక్కడుందో చూసుకోవాలన్నాడు. నీ బుర్ర ఎక్కడుంది ఫస్ట్?
తిరిగే గూగుల్లో ఏమొస్తుంది, పేపర్లు తిరిగే జమిలీ ఎలక్షన్స్ గురించి ఏం మాట్లాడుతున్నారో తిరగేసుకుని మాట్లాడండి. అంత బుర్ర లేకుండా మాట్లాడలేదు. ఇంకొకటి అంటారు రష్యా విప్లవం గురించి నీకు తెలుసా? అసలు రష్యా విప్లవమా, చైనా విప్లవమా, ఫ్రెంచ్ విప్లవం అని పెడితే విప్లవం అనేది ఎందుకు వస్తుందండి? అసలు విప్లవం అనేది ఎందుకు వస్తుంది? పరిపాలకులు నిరంకుశత్వం ప్రవర్తిస్తే, ప్రజల మీద వాళ్ళ ఇష్టాలు రుద్ది వాళ్ళని ఏడిపిస్తే, వాళ్ళకి కనీస అవసరాలు కూడా తీరకుండా చేస్తే, వాళ్ళకి ఆకలి ఆకలి కేకలు పెడుతుంటే అప్పుడు విప్లవం వస్తుందండి. చేతిలో డబ్బులుండి ఫుడ్ కొనుక్కోలేని స్థితి. ఒక పది రూపాయలకు వచ్చేది కాస్త వంద రూపాయలు అయితే ప్రజలకు చెప్పకుండా, ప్రజల ఇష్టాన్ని ప్రమేయం లేకుండానే మీరు యుద్ధాలు చేసేసి అవన్నీ ప్రజ అవన్నీ యుద్ధాల ఖర్చులన్నీ ప్రజల నెత్తి మీద రుద్దితే వాళ్ళకి కనీసం ఇంట్లో ఉన్న భార్యా బిడ్డల ఆకలి కూడా తీర్చలేని స్థితి ఉంటుంది కదా, అప్పుడు వస్తుంది విప్లవం. నీకు రష్యా విప్లవం తెలుసా, చైనా విప్లవం తెలుసా? నేను DSC గురించి క్వశ్చన్ చేస్తుంటే నీకు విప్లవం తెలుసా, నువ్వు చదువుకున్నావా అని అడుగుతారు. మీకు మళ్ళీ తెలియదేమో, నాకు టెట్, నాది ఎస్ఏ సోషల్ టెట్, నేను ఇంటి దగ్గర కూర్చుని నా అంతటి నేనుగా చదువుకున్నాను. నాతో పాటు ఒక ఇద్దరు కలిపి ముగ్గురు చదువుకున్నాం. నాకు వన్ ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చే టెట్. మీకేమన్నా మార్కులు పెట్టమంటే పెడతా. ఇంకోటి Telugu S A TET one nought six marks వచ్చాయి. అర్థమైందా? నాది డబల్ ఎంఏ బీఈడి. ఎందుకంటే మీకు చెప్తున్నాను, నువ్వేదో అడుగుతున్నావు కదా అందుకని చెప్తున్నాను. నువ్వు చదువుకున్నావా, నీకు ఇది తెలుసా అది తెలుసా అని. డబల్ ఎంఏ బీఈడి, నేను ఎంఏ తెలుగు, ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నాను. నాది ఏపీ సెట్ క్వాలిఫై అయ్యాను నేను. నేను డిఎల్కి కూడా ఎలిజిబుల్. నేను ఇంకోటండి, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నోటిఫికేషన్ వచ్చింది. మేము ఒక్కొక్క ఎగ్జామ్కి రెండేసి వేలు చొప్పున కట్టి అసిస్టెంట్ ప్రొఫెసర్కి అప్లై చేసాం. అవి ఏమయ్యాయో తెలీదు. ఈ ప్రభుత్వం వచ్చేస్తుంది అనుకుంటే ఇవి అసలు మాకు అవి ఏమైపోయాయో కూడా తెలీదు. దోచేస్తున్నారండి, దోపిడీ దోపిడీ దోపిడీ. అప్లికేషన్స్ వెళ్ళాయా, బుట్టదాఖలు అయ్యా తెలీదు. సాక్షాత్తు విద్యాశాఖ మాచులే చెప్తారు, ఇరవై మూడు కేసులు పెట్టారు సుప్రీంకోర్టులో ఒక కేసు, మొత్తం ఇరవై నాలుగు కేసులు వచ్చాయి, మేమే బుట్టదాఖలు చేసామని చెప్పినట్టు చెప్తున్నారు ఎంత ధైర్యంగా. ఇరవై మూడు కేసులు అయితే బుట్టదాఖలు చేస్తారు, రెండు వందల ముప్పై కేసులు అయితే, ఇరవై మూడు వందల కేసులు అయితే, ఇరవై మూడుకి వేల కేసులు అయితే అన్నీ బుట్టదాఖలు చేస్తారా? విప్లవం అని ఎవడో అడిగాడు కదా, విప్లవం రష్యా విప్లవం గురించి తెలుసా అని. విప్లవాలు ఇలాగే పుడతాయి, ప్రజల్ని ఏడిపిస్తుంటేనే పుడతాయి, ప్రజాస్వామ్యంలో నిరంకుశ నిరంకుశత్వంగా పరిపాలన చేస్తేనే పుడతాయి ఏదన్నా సరే. ఏంటో మరి ఎదుటి వాళ్ళని ఒక ప్రశ్న అడిగేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకో ఫస్ట్. ఏమడిగామండి, రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేయడానికి అవకాశం ఇచ్చారు నలభై నాలుగేళ్ళు ఉన్న వాళ్ళకి, అది రద్దు చేసేసి ఇప్పుడు వాళ్ళకి అవకాశం లేదు. మరి వాళ్ళ డబ్బులు కూడా రిటర్న్ అవ్వలేదు. ఒక్కొక్కరు రెండేసి ఎగ్జామ్స్కి పదిహేను వందలు కట్టారు.
ఇలాగే కదా మీరు కారుల్లోని మీరు జెడ్ కేటగిరీలు, వై కేటగిరీలు పెట్టుకుని తిరిగేది మీరు ఇలాగే కదా, మా డబ్బులతోనే కదా, మా మీద ట్యాక్స్లు వేసే కదా. అయ్యా నన్ను క్వశ్చనింగ్ చేసే మీరు కూడా, మీకు కూడా అవే ట్యాక్సులు పడుతున్నాయి, మీ వాళ్ళకి కూడా పడుతున్నాయి, మాకే కాదు. ఇప్పుడెందుకు నేను ఒక ఇంట్లో పని ఇంట్లో పనిచేసే ఇంట్లో ఇల్లు నడిపే ఆడదానిగా చెప్తున్నాను. బియ్యం ఎంత రేట్ అవుతున్నాయి? ఇంకొకడు అంటాడు అంట్లు తోముకో నువ్వు. నేను తిన్న కంచం నేను కడుక్కుంటాను, నీలాగా తిన్న కంచం అక్కడ వదిలేసి వెళ్ళిపోయేది కాదు. నీకు ఏ కంచం ఇల్లు అంట్లు తోముకోవడం అంటే అంత నామోషియా? వంట చేసుకోవడం అంటే అంత నామోషియా? అమెరికా అక్కడికి వేరే దేశాలకు వెళ్ళి చూస్తారు కదా, అక్కడ పని మనుషులు ఉండరు. ఎంత పెద్దవాళ్ళకైనా వాళ్ళ ప్లేట్ వాళ్ళే కడుక్కోవాలి, వాళ్ళ అంట్లు వాళ్ళే తోముకోవాలి, వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కోవాలి, వాళ్ళ ఐరన్ వాళ్ళే చేసుకోవాలి. మన మన దేశంలోనే కళ్ళు నెత్తినెక్కుతాయి. ఏం మనకు అమ్మ అమ్మ ప్లేట్ ఇస్తున్నా అమ్మ అమ్మ ఉన్నది అంట్లు తోమడానికి, మగవాడినైతే నేను అంట్లు తోమకూడదు, ఆడవాళ్ళకే పరిమితం అంట్లు తోమడం. ఏ ఆడవాళ్ళకే అంట్లు తోమడం పరిమితమా? ఎవరు చెప్పారు? మగవాళ్ళు వంటలు చేయరా? స్టార్ హోటల్లో చేసేది మగవాళ్ళేగా, అక్కడ అంట్లు తోముతారు, అన్నీ చేస్తారు. ఒక నేను అంట్లు తోముకుంటాను. నేను నీకు సంగతి తెలుసు, నన్ను అడిగినోడికి నేను అంట్లు తోముకునైనా బతకగలను, వంట చేసుకునైనా బతకగలను. నువ్వెలా బతకగలవో చూసుకో ఫస్ట్. నీకు ఏ నీకు కానీ వెనకాతలు నువ్వు అనుకునే ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వం అయినా, వైసీపీయా, టీడీపీయా, జనసేన, తొక్క తోటకూర ఏదైనా సరే వాళ్ళ భజన చేసి వాళ్ళ సాయంత్రానికి క్వార్టర్ బాటిల్ ఇస్తేనే నువ్వు బ్రతకగలవు. నేను అలా కాదు, నువ్వన్నట్టు ఒక బ్లౌజ్ కుట్టైనా సరే బ్రతుకుతా నేను, ఒక డ్రెస్ కుట్టుకునైనా బ్రతుకుతాను. నా చేతిలో విద్య ఉంది, నా చేతిలో విద్య ఉంది. నేను టైలరింగ్ చేయగలను, వంట చేయగలను, చదువు చెప్పగలను, కలుపు మొక్కల్ని ఏరి పడేయగలను. ఇంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు పెద్దల సభ, మా గురించి ఎవరు అడగరు. ఒక్క వీళ్ళ గురించి అయితే, ఆ ఎస్జిటీల గురించి అయితే ఎమ్మెల్సీలు అడిగేశారంట, ఇతనేమోచి మార్చేశాడంట. మరి మా గురించి అడగట్లేదే. మాట్లాడితే ఫ్యాన్స్ అయితే, హీరోలకు ఫ్యాన్స్ అయితే హీరోల వరకే పరిమితం పరిమితం అవ్వండి. మేం ప్రశ్నించేది మా నిరుద్యోగుల గురించి, అదే DSC అభ్యర్థుల గురించి నేను ప్రశ్నిస్తున్నాను. ప్రశ్ని ఇప్పుడు ఎవరో సిద్దిక్ అనే అతను ఉన్నాడు, అతను నిరుద్యోగ చేసి నోరు మెదపకుండా కూర్చున్నాడు, నోరు మూసుకుని. నేనే ప్రశ్నిస్తున్నాను, ప్రశ్నించే వాళ్ళని కూడా వెనకపట్టి లాగుతారు. ఇదేంటో అది మీకే తెలియాలి. నేను మాట్లాడే దాంట్లో నిజం ఉంది అంటే వీడియో మొత్తం చూశాక అప్పుడు జడ్జ్ చేయండి. వీడియో చూడకుండా ఉత్తుత్తి జడ్జిమెంట్లు ఇచ్చేయకండి ఎవరు కూడా. నేనేం సరదాగా ఖాళీగా కూర్చుని ఏమీ కూర్చోలేదు. నేను ఇద్దరు పిల్లల్ని చదివించుకున్నాను, వాళ్ళని మంచి సక్రమమైన మార్గంలో పెట్టుకున్నాను. ఇప్పుడు వాళ్ళు క్యాంపస్ సెలెక్ట్ అయ్యి ఉద్యోగంలో ఉన్నారు ఒకరు, ఇంకొకరికి ఆన్ బోర్డింగ్ గురించి వెయిట్ చేస్తున్నారు, ఎక్కడిస్తారా పోస్టింగ్ అనేది. అది అర్థమైందా? నేను ఇంట్లో వ్యవసాయ పనులు చూసుకుంటాను, ఇంట్లో నేను నా నాకున్న చిన్న వ్యాపారం, నా కేబుల్ పనులు చూసుకుంటాను, అన్నీ చూసుకుంటాను నేను. మరి నువ్వేం చూసుకుంటావో చూసుకో.
ఏదో మాట్లాడేయడం కాదు, ఎదుటి వాళ్ళని ఏదో బురద జల్లేసామని కాదు. మా మొన్న కూడా అంతే, ఎవరో కానీ బురద జల్లేశారు, నేనేదో రామచంద్ర యాదవ్ గారిని ఏదో అన్నానని. నేను అనాలనిపిస్తే యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఎంచుకున్నాను నేను. ఈ యూట్యూబ్ ముఖంగానే అంటాను, ఈ ప్లాట్ఫామ్ మీదే అంటాను ఎవరినైనా, అంతే తప్ప దొంగచాటుగా అనే అవసరం నాకు లేదు. ఇప్పుడు ఎవరిని ప్రశ్నించినా వాళ్ళని చంపేస్తారా అండి? వాళ్ళకి శిక్షలు విధించేస్తారా? ఎలా ఎలా అది నాకు అర్థం కావట్లేదు, కొంచెం చెప్పండి మీకన్నా తెలిస్తే. ఇంతమంది ఏడుస్తున్నారు, ఇంతమంది స్ట్రెస్కి గురవుతున్నారు, వాళ్ళందరి గురించి మాట్లాడుతుంటే మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి గురించి మాట్లాడుతుంటే ఎందుకంత ఇబ్బందిగా ఉంది? వ్యాయ ఇప్పుడు యోగాడే అంటున్నారు, దానికి పీఈటీలు అవసరం లేదండి. పీఈటీ అనే కోర్స్ తీసేయచ్చు కదా, వాళ్ళకి కూడా ఏమీ న్యాయం లేదు. ఎస్ఏపిడి అనేదో పోస్ట్ పెట్టుకుని దానికి ఇచ్చుకుంటున్నారు. మరి చదువుకున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఆ కోర్సులు తీసేయండి సార్. మళ్ళీ ఏమో సిబిఎస్ఈ చదివిన వాళ్ళకి అవకాశం లేదు, మరి బీఈడీకి అవకాశం ఎందుకు కల్పించారు? సిబిఎస్ఈ చేసిన వాళ్ళకి టెట్కి ఎందుకు అవకాశం కల్పించారు? మరి డిఎస్సికి ఎందుకు కల్పించట్లేదు? ప్రశ్నించకూడదు, మీరు ఏం చేసినా మేము అంతేగా అనుకుంటూ ఉండాలా? ఇలాగేనండి, చదువుకోకుండా ఆలోచన లేని నాయకత్వాన్ని ఎంచుకుంటే ఇలాగే ఉంటుంది. అది ఎవరైనా వైసీపీ ప్రభుత్వంలో మనం ఇంత ఇంత చూసాము, నెత్తి మీద పెట్టారు తట్ట, ఇప్పుడు వీళ్ళు ఇంకొంచెం ఎక్కువ పెడుతున్నారు, అంతకుమించి ఏం లేదు. ఎవరు వచ్చినా కూడా ఇంతే చేస్తున్నారు. ఈసారైనా సరే మారండి, నిజంగానే జమిలీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఏడులో వస్తే మార్పు తీసుకురండి. ఈసారైనా చదువుకున్న యువత రండి, అది కూడా ఏ ప్రలోభాలకి లొంగకుండా ఉండేవాళ్ళు వచ్చి నిలబడండి, అంతే తప్ప ఇగో ఇలా చేస్తే భయపడుతూ కూర్చుంటే భయపడ్డమే. నమస్తే అండి. నేను చేసింది కరెక్టే అనిపిస్తే వీడియో మొత్తం చూడండి, మొత్తం చూసిన తర్వాతే ఏదైనా జడ్జ్ చేయండి. ఏదో ఒక నిమిషం చూసి జడ్జ్ చేయకండి. ఇంత ఎక్కువసేపు ల్యాగ్ అయి ఉండొచ్చు, కానీ నేను మాట్లాడిందంతా కరెక్టే మాట్లాడాను. ఎనో ఎవరి మనోభావాలైనా దెబ్బతీసినట్టు అనిపిస్తే.